నమస్తే గురుగారు. చాలా మందికి బాధలు, సమస్యలు ఉంటాయి కదా. అలా బాధలు కానీ తట్టుకోలేనంత సమస్యలు కానీ ఉన్నవాళ్ళు ఎలాంటి గుళ్ళకి వెళ్తే మంచిదంటారు?
ఇరవై ఒకటో శతాబ్దంలో వచ్చేసరికి అంతవరకు కొన్ని గుళ్ళకి ప్రశస్తి లేదు, చాలా పాతవే, గొప్పవే. అక్కడి నుంచి ఎప్పుడైతే సాఫ్ట్వేర్ ఇవన్నీ వచ్చాయో గుళ్ళకి కొత్త కొత్త పేర్లు వచ్చాయి. ఓ వెంకటేశ్వర స్వామికి వీసా వెంకటేశ్వర స్వామి పేరు. ఎప్పటి నుంచి? రెండు వేల సంవత్సరం నుంచి. మరి రెండు వేల సంవత్సరానికంటే ముందు కొన్ని వందల మంది, వేల మంది హైదరాబాద్లో నివసిస్తున్న వాళ్ళకి గట్టిగా ట్రావెల్ చేస్తే గంట కూడా పట్టని చోట వెంకటేశ్వర స్వామి గుడి ఉండేది. వాళ్ళు ఎవరు వెళ్ళలేదే, ఎందుకు చేయలే? రెండు వేల నుంచి వీసా వెంకటేశ్వర స్వామి మొక్కినప్పుడు పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి, మొక్కుబడి తీరిన తర్వాత నూట ఎనిమిది సార్లు చేయండి వచ్చింది. తిరుపతిలో కూడా వెళుతుంటే ఏడు పెంకు ముక్కలు ఒకదాని మీద ఒకటి కనిపిస్తుంటాయి, ఒకతోట కాదు, నడిచే మార్గం మొత్తం అంతా.
మొత్తం కనిపిస్తాయి. అవును.
మరి మేము అరవై ఐదు అరవై ఆరులో చూసాం, అలాంటివేం లేవు. అవన్నీ ఎప్పుడు వచ్చాయి? తొంభై తొంభై ఐదు మధ్యన వచ్చాయి. పొరపాటున ఎక్కడో ఎవరో చెప్పారు పాపం ఓ పల్లెటూరి వాడికి, ఏం లేదురా నీకు చేత కాకపోతే ఏడు కుండ పెంకు ముక్కలు ఒకదాని మీద ఒకటి పెట్టి దండం పెడితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహిస్తాడు. ఎందుకని? వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెడతారు, వెండి పళ్ళెంలో పెట్టరమ్మా అది. ఓ కుండ తీసుకుని పగలగొట్టి ఆ కుండ పెంకులో పెడతారు నైవేద్యం ఆయనకి. అన్నమాచార్యుల వారు తోమని పళ్ళాల వాడే అన్నాడు ఆయన. వీళ్ళకి తెలియక పళ్ళాల అవతల పారేస్తారు అన్నాడు ఒక్కొక్కడును వ్యాఖ్యాతలు. తోమని పళ్ళాల వాడు కుండ పెంకులో పెట్టి మళ్ళీ పడే అని అంటే ఇలాంటివి పెరిగిపోయామ్మా. ఏమనుకోద్దు తల్లి, మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళండి. అది శివాలయమా, విష్ణాలయమా, సాయిబాబా గుడా, సంతోషిమాత గుడా, ఏమీ ఇబ్బంది లేదు. నిజానికి ఈ ప్రశ్న వాస్తు జ్యోతిషం వల్ల అడిగితే బాగుండేది. వాడు బోర్డు చెప్తారు పాపం, రోజుకి ఐదు వందలు ఖర్చు పెట్టడం, పేమెంటే పాపం ఐదు వేలు ఇలాగా. నన్ను అడిగారు, ఎలాగమ్మా ఇది మరి బతికాను? అందుకని మార్గం ఒకటి ఉందమ్మా, తేలిక మార్గం ఏంటో తెలుసురా? మొట్టమొదటిది ఏడు రొట్టె ముక్కలు లేదా బ్రెడ్ పీసెస్ కొంచెం నెయ్యి వేసి తుడిచి ఆ వీధిలో ఉన్న నల్ల కుక్క ఉన్నట్టయితే ఒక పదిహేను రోజుల పాటు ఏ ముక్కలు ఆ నల్ల కుక్కకి తినిపించండి. దాంతోపాటు నాలుగు కోసం నష్టమేం లేదు, తినిపించండి. సాయంకాలాలప్పుడు, ఉదయం అప్పుడు, ఉదయం ఏడు గంటలకి తెల్లారిన తర్వాతే, సాయంకాలం చీకటి పడ్డ తర్వాత సింహద్వారానికి లేదా మీరున్న ఇంటికి హారతి కర్పూరంతో దిష్టి తీసి ఈ దిష్టి పెంట మీద పారేయండి, చేతులు కడుక్కుని లోపలికి రండి.
ఇక మూడోది, ఇంత సుఖమైన మార్గం చెప్తున్నాను. మూడోది, గుమ్మడికాయ కడతారు కదమ్మా, ఆ గుమ్మడికాయ పైని మీ ఇంటిని బట్టి, ఇంట్లో ఐదు గదులు ఉన్నాయనుకోండి, ఓ పావు కిలో పటిక, పటిక పటిక బెల్లం కాదు, పటిక పావు కిలో చాలు, ఒకటే ముక్క ఉండాలి, అటు ఇటైనా పర్వాలేదు, మళ్ళీ రెండు ముక్కు ముక్కలు కొట్టిపెట్టదు.
హ్మ్. హ్మ్. పటిక పటిక. హ్మ్. హ్మ్. హ్మ్.
అది పసుపు గుడ్డలో కుట్టి ఆ గుమ్మడికాయ మీద పెట్టండి.
హ్మ్.
ఇది చదువుకోలేని వాళ్ళు, చేతకాని వాళ్ళు చేయాల్సిన సులభమైన మార్గము.
హ్మ్.
కష్టములు తొలగుతాయి.
హ్మ్.
మేము మంత్రాలు కూడా చదవగలమండి అంటారా? మంచిది. ఒకటేం చేయాలంటే ఒక చిన్న పళ్ళెం తీసుకుని కుంది కానీ నేతితోటి దీపం పెట్టండి.
హ్మ్.
లేదండి నెయ్యి మరీ కిలో ఎక్కువ ఉందండి, మంచిది. నూనె సీసాలోనే ఓ నేతి చుక్క వేయండి, నేతితో దీపం పెట్టిన ఫలితం వస్తుంది.
ఓకే. <chuckles>
రెండు దీపాలు పెట్టండి.
హ్మ్.
మీకు చేతనైన నైవేద్యం పెట్టండి మీ ఇష్టదైవానికి.
హ్మ్.
నైవేద్యం ఏంటో తెలుసామా? దానిమ్మ పండు.
హ్మ్.
దేనికండి? దానిమ్మ పండులో గింజలు తీసేసిన తర్వాత అయిపోయాయి అనుకుంటాం, పొర మళ్ళీ వస్తుంది, పొర తీస్తే మళ్ళీ గింజలు వస్తాయి. మన కోరికలన్నీ అదే బాబుతో.
మళ్ళీ గింజ. హుహుహుహు.
అందుకని దానిమ్మ పండు కానీ రెండు అటు లేదని మాకు దొరకట్లేదు, మంచిది.
హ్మ్.
కాఫీ తాగుతారు కదా, ఆ ముందు పాలు కొద్దిగా తేనె వేసి నైవేద్యం పెట్టండి.
హ్మ్.
ఇదొకటి. లేదండి మేము చదువుకోగలము అంటారా? సుందరకాండలో సీతాదర్శన సర్గ, పద్నాలుగో సర్గది సుందరకాండలో సీతమ్మని హనుమంతుడు చూస్తాడు.
హ్మ్.
అది మొదట నలభై ఐదు రోజుల పాటు చదవండి, ఒక్కటేసారి చదవండి, కుదురుగా కూర్చుని. కనీసం ఆ రోజునైనా ఏమనుకోద్దామా నువ్వు, జడ ముడి వేసుకోండి ఆడవాళ్ళు, మగవాళ్ళు స్నానం చేయండి, నెత్తినిండా అక్కర్లేదు, చేయండి, ఫలితం లభిస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ధనప్రాప్తికి.
ఓకే.
అంటే ఏమిటి? కష్టాలు తొలగడానికి.
హ్మ్.
ధనప్రాప్తి ఇంకా వస్తుంది, ధనం వస్తుంది, పోతాయి. తర్వాత ఇంటి లోపల ముందు గదిలో సింహము కూర్చున్న బొమ్మ కానీ గుర్రము నిలబడ్డ బొమ్మ కానీ పెట్టుకోండి.
హ్మ్.
ఓ దండం పెట్టుకోండి పొద్దున్న లేచి. ఎందుకని? సింహము నరసింహస్వామి, అది ఆకలైతేనే తింటుంది. మీరు యానిమల్ కింగ్డమ్ సినిమాలు చూడండి, పది లేళ్ళు పరిగెడుతుంటే పక్కనే ఉంటుంది లేడి చంపదు సింహం.
హ్మ్. హ్మ్.
ఒక్కటే అలా దృష్టి సింహం గొప్పతనం అది. దగ్గర ఉన్నవాడు చంపదు అది పొరపాటున కూడా. అలాగే మనకు అన్ని ఫలితాలు ఇస్తాడు ఆయన. గుర్రం దేనికి? మనలో శక్తికి సంకేతం.
హ్మ్.
గుర్రం నిలబడితే మూడు కాళ్ళ మీదే నిలబడుతుంది, ఒక కాలు పైకెత్తుంటుంది చూడండి ఇప్పుడైనా.
హ్మ్. హ్మ్.
పరిగెడితే నాలుగు కాళ్ళ మీద, నడిస్తే రెండు కాళ్ళ మీద.
నాలుగు కాళ్ళు. రెండు.
అదేమిటండి, రెండు కాళ్ళు గాల్లో, రెండు కాళ్ళు నేల మీద ఉంటే నడవడం అంటారు. మనం కూడా ఒక కాలు పైన ఒక కాలు కింద ఉంటే నడవడం, లేకపోతే దూకడం అంటారు.
నాలుగు.
అది సంగతి.
<giggles>
అంచేత గుర్రము కనుక ఆ శక్తి మనకు వస్తుంది. గుర్రానికి సింహానికి ఉన్న ఈ శక్తిని అథర్వణ వేదం నలభై మంత్రాల్లో చెప్పింది. ఇంత సులభమైన మార్గము, హాయిగా చదువుకోండి. ఇంకొకటి కనకధారాస్తవం శంకరాచార్యుల వారిది చదువుకోండి. అమ్మవారికి పాలు తేనె వడపప్పు ఉంటుంది, నైవేద్యం పెట్టండి, కష్టాలు తీరుతాయి, మంచి జరుగుతుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.